ఇండియన్ రైల్వే అంటే భారతీయ రైల్వే వ్యవస్థ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ రైల్వే స్టేషన్ రైలు వచ్చి మొట్టమొదటి రైలు భారతదేశంలో ఏప్రిల్ 16, 1883 బొంబాయి అండ్ థానేల మధ్య నడపబడింది. అది 34 కిలోమీటర్ల పొడవైన రైలు మార్గం పైన 34 కిలోమీటర్లు నడిచిందనమాట. అప్పటి గవర్నరు లార్డ్ డల్హౌసీ ప్రారంభించారు ఈ రైలుని. భారతదేశ రైల్వే వ్యవస్థలో అతిపెద్ద రవాణా వ్యవస్థ, దేశంలోనే అతిపెద్ద రైల్వే రవాణా వ్యవస్థ. ఇప్పటికి 175 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. లోకోమోటివ్స్ 12,734 ప్యాసింజర్ 34 మంది ప్యాసింజర్ సర్వీసెస్కేమో ఇందులో రైళ్ళు లోకోమోటివ్స్ ఏమో 12,734, ప్యాసింజర్ సర్వీసెస్ ఏమో 71,733, other coaching vehicles and wagons ఏమో 3,02,624. ఇండియాలో రైల్వే మార్గాలు ఐదు రకాల గేజ్లుగా ఉన్నాయి. అవి broad gauge, metre gauge, narrow gauge, line or lift narrow gauge, standard international gauge. Broad gauge వచ్చి 1.67 676 మీటర్లు. అయితే బ్రాడ్ గేజ్ మార్గం మొత్తం రైల్వే వ్యవస్థలో 91% ఉంది. మీటర్ గేజ్ వచ్చి 1 మీటర్ అయితే 7% ఆక్రమించింది ఇది. భారతీయ రైల్వేల్లో సంవత్సరానికి 8.6 మిలియన్ల రోజుకి మిలియన్లు సుమారుగా అది రోజుకు 22 మిలియన్ల కంటే ఎక్కువ ప్యాసింజర్లు ప్రయాణిస్తారు. సంవత్సరానికి వచ్చేసరికి 8.26 మిలియన్ల ప్యాసింజర్లు ప్రయాణిస్తారు. 2023 నాటికేమో ఇండియన్ రైల్వేస్లో 11,75,925 ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఈ భారతీయ రైల్వే వ్యవస్థలో మొట్టమొదట 1981లో ఫస్ట్ సారి 9 మండలాలుగా అంటే జోన్లుగా ఏర్పాటు చేశారంట రైల్వే వ్యవస్థలో. ఆ తర్వాత కొత్తగా 8 జోన్లు వచ్చినాయి. కేంద్ర కొత్తగా దక్షిణ కోస్తా రైల్వేని 18వ రైల్వే జోన్గా 27/2/2019లో ప్రకటించింది. అన్నిటికంటే పెద్ద మండలం అండి మండలం ఉత్తర రైల్వే మండలం.
ఉత్తర రైల్వే జోన్ అంటారు దాన్ని. ప్రతి జోన్ ఒక జోనల్ మేనేజర్ నిర్వహణలో ఉంటుంది. 2024 నవంబర్కి రైలు పట్టాలు వచ్చేసి 1,14,500 కిలోమీటర్ల పొడవైన రైలు పట్టాలు, 68,584 వేల కిలోమీటర్ల మార్గం, 8,000కు పైగా రైల్వే స్టేషన్లు కలిగి ఉంది. ప్రతిరోజు రైల్వేలో 19,000 రైళ్ళు రాకపోకలు సాగిపోతున్నాయి. ఇందులో 12,000 రైళ్లు ప్రయాణికులకు సేవలు అందిస్తుండగా 7,000 రైళ్లు మాత్రం సరుకు రవాణా చేస్తున్నాయి. వరల్డ్లో ఇండియన్ రైల్వేస్ ఎక్కువ మంది ఉద్యోగాలను కలిగి ఉండడంలో రెండో స్థానంలో ఉంది.